Welcome to Nestham TV. Prakasam జిల్లా మార్కాపురం పట్టణం జై చెన్నకేశవ నినాదాలతో దద్దరిల్లిన మార్కాపురం పట్టణం. మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో రథ సప్తమి ఉత్సవాలు ఆసాంతం కన్నుల పండగగా జరిగింది. ఉదయం సూర్యప్రభ వాహనం మొదలుకొని శేషవాహనం, గరుడ వాహనం, హనుమంతుని వాహనం, కల్పవృక్ష వాహనం, వెండి రథం, చంద్రప్రభ వాహనంపై శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు మాడవీధుల్లో విహరించారు. సాయంత్రం 7 గంటలకు ప్రారంభమైన వెండి రథోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. మాడవీధుల్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామిని దర్శించుకునేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి రథ సప్తమి వేడుకల్లో దగ్గరుండి అన్నిటినీ పర్యవేక్షించి అన్ని వాహన సేవలో పాల్గొన్నారు. ఎస్పీ ఏఆర్ దామోదర్ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ రథసప్తమి వేడుకల్లో ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణం జై చెన్నకేశవ నినాదాలతో దద్దరిల్లింది. స్వామివారి సేవలో ప్రజలు మునుపెన్నడూ లేని విధంగా వేలాది మందిగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
ముద్దుగారే యశోద ముంగిటి బొట్టేమో వీడు మహిమల దేవ.